వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
గౌరవనీయులైన ప్రజలందరికీ నమస్కారం. కొన్ని పాత గృహాలని మాడిఫై చేసేటప్పుడు, జీర్ణోద్ధరణ చేసేటప్పుడు కొన్ని విషయాలు అనేవి, ఆ విషయాలలో కుటుంబ సభ్యుల యొక్క మనస్పర్ధలు కూడా కన్సిడర్ చేయడం జరిగింది. ఎందుకోసం అంటే కొన్ని గృహాలలో ఏదైతే ఈశాన్య విదిశలో పూజ గది లేకపోవడం, అదేవిధంగా 4 సంవత్సరాల నుండి 5 సంవత్సరాల మధ్యలో ఇటీవల కట్టుకున్న గృహాలలో పూజ రూమ్ని వాస్తుశాస్త్ర పద్ధతుల ప్రకారం కట్టుకోలేకపోవడం అనేది కొన్ని సమస్యలకు దారితీసింది. అయితే వాటి గురించి నేను వివరంగా శ్లోకాన్ని రాశాను. సో ఆ శ్లోకంలో కూడా ఇక్కడ చూడండి, ఏశాన్యాం దేవతాగృహం, ఈశాన్య విదిశలో మాత్రమే దేవతా గృహం ఉండాలి అని వాస్తుశాస్త్రాలు చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ చూడండి, తూర్పు ఫేసింగ్ ఉన్న మెయిన్ డోర్ గృహం ఈరోజు తెలుసుకుందాము. మళ్ళా నెక్స్ట్ రోజు దక్షిణము, ఇంకొక రోజు పడమర, ఇంకొక రోజు ఉత్తరం గురించి తెలుసుకుందాం. అయితే ఇక్కడ మనం గృహం నిర్మించేటప్పుడు మనం ఏం చేస్తామండి, పదమండలి 9x9 వేస్తాము. అదేవిధంగా ప్రత్యేకమైన కొన్ని గృహాలు ఉంటాయి, ఆ గృహాలకి 8x8 వేయవచ్చు. ఈ రెండు మాత్రమే గృహాలకి పదమండలి వేయాలి. సర్వసాధారణమైన గృహాలకి 9x9 వేయాలి. సో నా ఛానల్ వీడియోలని వాస్తు నేర్చుకుంటున్న కొందరు చూస్తున్నారు, అదేవిధంగా పండితులు కూడా చూస్తున్నారు. చాలా సంతోషం, ఆ పండితులందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకోసం అంటే ఇక్కడ చూడండి, ఆ విధానాలు ఇప్పుడు మనకు అవసరం లేదు. అయితే ఇక్కడ చూడండి, 9x9 వేసినప్పుడు సర్వసాధారణంగా చూడండి, ఆదిత్య స్థానం మధ్య భాగం మనం ఇలా వస్తుంది అనుకుందాం. సూత్రం పేరు తర్వాత, పేరు అవసరం లేదు. సో ఇక్కడ చూద్దాము. అయితే ఈ విధానము వాస్తుశాస్త్రాల్లో చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఆధునికంగా కట్టుకుంటున్న గృహం యొక్క ఒక మోడల్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇదే మోడల్కు వాస్తు పురుషుణ్ణి చాలా సింపుల్గా డయాగ్రామ్ వేశాను. సో ఈశాన్య విదిశలో వాస్తు పురుషుని యొక్క ఏదైతే తల భాగము స్థిరముగా, స్థిర వాస్తు పురుషుడు ఈ విధంగానే ఉండడం జరుగుతుంది. అయితే మీరు వాస్తు పురుషుని యొక్క పూజ అనేది ఎప్పుడు చేస్తారండి? గౌరవనీయులైన ప్రజలు, మీ జీవితంలో మీరు గృహం నిర్మించేటప్పుడు మాత్రమే చేస్తారు. నంబర్ 1 పాయింట్.
అది ఆ నంబర్ 1 పాయింట్ ఏమిటి? భూమి పూజ చేసేటప్పుడు, తరువాత గృహప్రవేశం చేసేటప్పుడు గృహప్రవేశ పద్ధతి. కొన్ని పుస్తకాలు కూడా నేను మీకు చూపిస్తాను. గృహప్రవేశ పద్ధతి ఏదైతే వివరణ ఉందో ఈ వివరణ నేను మొత్తం చదవడం జరిగింది. చూడండి, పెన్సిల్స్తో మార్కింగ్ వేసాము అన్ని. సో ఇక్కడ అన్ని సంస్కృత శ్లోకాలు ఉంటాయి. ఇక్కడ ఈ దాంట్లో మీకు ఏం చెప్పడం జరిగింది అంటే, గృహప్రవేశ పద్ధతి వాస్తుశాస్త్రాలలో మరియు ఇతర గ్రంథాలలో కూడా గృహప్రవేశ పద్ధతి ఎందుకు చేయాలి, ఏ శాస్త్ర ప్రకారం చేయాలి, వాస్తు పురుషుని ఎప్పుడు పూజ చేయాలి, మరియు నిత్య పూజ, నైమిత్తిక పూజ, నిత్య నైమిత్తిక పూజ, ఇలా మూడు రకాలుగా ఉంటాయి. ఏదైతే వాస్తు పురుషుని పూజా విధానంలో మీరు ఈ యొక్క భూమి పూజ, గృహప్రవేశంకి మాత్రమే వాస్తు పురుషుని పూజ చేస్తారు. అయితే గ్రంథాలలో, శాస్త్రాలలో ఏమని చెప్పడం జరిగింది అంటే, ఏశాన్యం దేవతా గృహం, ఈశాన్య విదిశలో ఇక్కడ ఇప్పుడు ఈ డయాగ్రామ్లో చూద్దాం. ఇక్కడ మీరు పూజ రూమ్ నిర్మించుకున్నట్టయితే మీ యొక్క కులదైవ భగవంతుణ్ణి ఇక్కడ ప్రతిక్షేపించుకుంటారు మంచిగా. సో ఇక్కడ భగవంతుని మీరు డైలీ పూజ చేస్తారు, ఇంట్లో ఎవరో ప్రతిరోజు పూజ చేస్తారు. సో అదే విధముగా భగవంతుణ్ణి ఏదైతే మీ కులదైవానికి పూజ చేసుకుంటారో అదే విధముగా వాస్తు పురుషుని తలపైన ఉన్న ఏదైతే గది ఉందో ఆ గది ఎంత పవిత్రంగా అయితే ఉంటుందో, ఆ పవిత్రమైన గది ఏ విధంగా ఉంటుందో వాస్తు పురుషుని నిత్యం తల భాగమునకు పూజ చేసిన విధంగా ఆ విధంగా నేను ఇక్కడ వర్ణిస్తున్నాను. ఎందుకోసం అంటే దాన్ని తెలుగు భాషలో ఏ విధంగా చెప్పాలో నాకు తెలియదు. సో ఇక్కడ చూడండి, వాస్తు పురుషుణ్ణి నిత్యము పూజ చేసే విధానము ఇక్కడ ఏశాన్యాం దేవతా గృహం అనే పద్ధతి తీసుకురావడం జరిగింది అనేది నేను ఒక పాయింట్గా చెప్పగలుగుతాను. ఎందుకోసం అంటే కొన్ని గ్రంథాలను సంస్కృత శ్లోకాల్లో చదివితే మెయిన్గా కొన్ని పాయింట్లు వచ్చాయి, దాంట్లో ఒక భాగం అనేది. సో మీ వాస్తు పురుషుణ్ణి ప్రతి నిత్యము మీరు పూజ చేసినట్టయితే ఆ వాస్తు పురుషుని వల్ల మీకు ఏవైతే సమస్యలు వస్తాయో అవి రాకుండా ఉంటాయి. సో మీరు మీ జీవితంలో ఒక్కసారి మాత్రమే, గౌరవనీయులైన ప్రజలు ఒకసారి మాత్రమే చేస్తారు పూజ, తర్వాత వాస్తు పురుష భగవంతుని మర్చిపోతారు. ఆ భగవంతుని మర్చిపోయి కొన్ని రోజుల తర్వాత సమస్యలు వస్తున్నాయి, వాస్తు సమస్యలు, వాస్తు సమస్యలని మీ కుటుంబంలో కొందరు, మీ స్నేహితుల్లో కొందరు, మీ చుట్టాల్లో కొందరు చెప్తే తప్ప మీకు తెలిసి రాదు. అప్పుడు వాస్తు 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 అని వాస్తు వ్యక్తిని తీసుకొస్తారు. కానీ మెయిన్ సమస్య ఎక్కడొస్తుంది, దానికి మూలం ఎవరు అనేది మాత్రం మీరు ఇప్పటి వరకు పసిగట్టలేరు.
ఎందుకోసమంటే కొన్ని పాత గృహాలు వాళ్ళు పిలిపించారు. దాంట్లో ధనవంతులు ఉన్నారు, దాంట్లో ఎందరో ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, ప్రైవేట్ ఉద్యోగులు ఉన్నారు, బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నారు. ఆ ధనవంతులకి పైగా ధనవంతులు కూడా, కోటీశ్వర్లు కూడా ఉన్నారండి. సో ఇలా పిలిపించారు. ఎప్పుడు? దాదాపుగా ఏదైతే శ్రావణ మాసం నుండి ప్రస్తుత కార్తీక మాసం వరకు పాత గృహాలనే చేయడం జరిగిందండి. అన్నీ వాస్తు పురుషుని ఏదైతే విధానాలు పాటించకుండా కట్టుకున్న గృహాలే. సో ఇక్కడ చూడండి, నిత్యం వాస్తు పురుషుని ఎవరైతే ఆయన యొక్క శ్లోకం ప్రకారం పూజ గదిని చాలా పవిత్రంగా పెట్టుకొని ఎవరైతే తమ కుల దైవాన్ని పూజిస్తారో అదేవిధంగా వాస్తు పురుషుణ్ణి పూజించినట్టు అవుతుంది. ఎక్కడైతే పూజ రూమ్ ఇక్కడ తీసేసి అయితే మీరు చూడండి, అబ్జర్వ్ చేయండి, కొన్ని పాయింట్లు మీరు అబ్జర్వ్ చేయాలి. ఈ పూజ చేయడానికి ఎవరెవరు వెళ్తారండి ఈ గృహంలోకి, ఈ రూమ్లోకి? ఆ గృహం యొక్క యజమాని లేదా ఆ గృహ యజమాని యొక్క సతీమణి లేదా వారి పిల్లలు కొంచెం పెద్దగా అయితే వాళ్ళకు పూజ నేర్పించడం కూడా స్టార్ట్ చేస్తారన్నట్టు కొన్ని కుటుంబాలు వారి పిల్లలు లేదా ఈ యజమాని యొక్క తల్లిదండ్రులు ఉన్నట్లయితే గౌరవనీయులు వారు కూడా పూజను చేస్తారు కొందరు. సో లిమిటెడ్గా ఆ గృహ దంపతులు మాత్రమే ఆ రూమ్లోకి ఎవరో ఒకరు ప్రవేశమై భగవంతుని ఆరాధన చేస్తారు. ఇక్కడ చూడండి, ఈ పూజ రూమ్ని మీరు ఎప్పుడైతే తీసేస్తారో, ఇక్కడ కట్టుకుంటారో, అప్పుడు ఇక్కడ మీరు డోర్ ఏదైతే పెట్టుకుంటారో, మీరు ప్రతిరోజు నడక వెళ్ళడం రావడం వెళ్ళడం రావడం చేస్తుంటారో వాస్తు పురుషుని తల భాగమును ప్రతిరోజు అశుద్ధి చేసినట్టు, శుభ్రత లేకుండా అశుభ్రం చేసినట్టు. కొందరు చెప్పులు ఇంట్లో వదులుతారు, కొందరు చెప్పులు లోపలేసుకుంటూ వస్తారు, కొందరు ఏమీ పట్టించుకోరు, కొన్ని విధానాలుగా ఇంట్లోకి డైరెక్ట్గా వచ్చేస్తారు. సో ఇలాంటి విధానాలు ఈ యొక్క ఈశాన్య విదిశ నుండి వస్తూ పోతూ ఏదైతే నడక ఉంటుందో ఆ నడక ఎక్కువగా ఉండరాదు. వాస్తు పురుషుని డైరెక్ట్గా మీ పాదంతో ఎక్కువ సార్లు తొక్కినట్టు అవుతుంది. తల భాగమును మాత్రమే చూడండి, తల భాగమును మాత్రమే. మీరు ఇటీవల ప్రతి ఒక్కరు ఇక్కడ డోర్ ఇక్కడ డోర్ పెట్టుకుంటారు. ఆలోచించండి, మీకు వాస్తు పురుషుడు లేనట్టే, మీకు వాస్తు పురుషుని యొక్క తల భాగము లేనట్టే మీ ఇంటికి అశుభ్రము చేసినట్లయితే అదేవిధంగా వాస్తు సమస్యలు ఎక్కువగా వస్తుంటాయి. మనకు తల ఎంత ముఖ్యమో మన దైవమునకు పవిత్రముగా పూజించే దేహ భాగములో తల కూడా అంతే ముఖ్యం. అందుకే ఏశాన్యాం దేవతా గృహం, ఏ గృహంలో అయితే ఈశాన్య విదిశలో దేవతా గృహం పవిత్రముగా మనం నిర్మించుకొని ఆరాధన చేస్తామో ఆ గృహంలో చాలా తక్కువ సమస్యలు ఉంటాయి వాస్తుకు సంబంధించినవి. సమస్యలు అయితే ఉంటాయి, మరి తక్కువ ఉంటాయి అంటున్నారంటే చూద్దాం రండి. మీ ఇంట్లో మొట్టమొదటి సమస్య మీరు వాస్తు సమస్యలు ఉన్నాయి అనుకున్నారు అంటే ఆ గృహంలో ఈశాన్యం దెబ్బతిన్నది అని అర్థం. ఏ గృహంలో అయితే ఈశాన్యం దెబ్బతినకుండా గ్రౌండ్ ఫ్లోర్ ఇంట్లో ఉంటుందో ఆ గృహం ఎక్కువగా వాస్తు సమస్యల బారిన పడదు. అంటే మిగతావి కొన్ని తప్పుగా కట్టుకుని ఉండొచ్చు, అవి కూడా సమస్యలుగా మొదలవుతాయి. కానీ మొట్టమొదటి సమస్య మీ గృహానికి ఈశాన్యంలో పూజ గది ఉండకపోవడం వల్లనే వస్తుంది. నెక్స్ట్, ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్. రెండవ ఇంపార్టెంట్ పాయింట్కి వద్దాం రండి. మీరు గృహాన్ని 9 భాగాలు చేసినప్పుడు ఆదిత్య భగవంతుని వరకు వీరందరూ కూడా పూజ చేయడానికి అర్హత సంపాదించిన వారు, అంటే వీరందరూ దేవతలు. సో సత్య, వృష, అంతరిక్ష, అగ్ని. సో అగ్నిని వదిలేయాలన్నట్టు. సో ఇక్కడ వరకు సత్య, వృష, అంతరిక్ష వీరు రాక్షస గుణగణాలు కలిగిన వారిగా అక్కడ ప్రతిక్షేపించడం జరిగింది. అయితే మీరు గృహంలో ఎక్కడ కట్టుకుంటున్నారు చూడండి. ఇప్పుడు హౌస్ యొక్క సెంటర్ ఇక్కడ ఉందనుకుందామండి, ఇది. సో ఈ స్థానం నుండి ఇటువైపు వస్తే అనుకుందాం, ఈ స్థానం ఇలా తీసేసుకుందాం. సత్యస్థానంలో పూర్తిగా మీ పూజ రూమ్ ఉంటుంది. వృష, అంతరిక్ష, అగ్ని. వృషలో కొంచెం ఉంటుంది ఇక్కడ, మరి సగం ఇటువైపు ఉంటుంది. ఈ 2.5 భాగాల్లో వృష నుండి అంతరిక్ష, అగ్ని భాగాల్లో మీ కిచెన్ ఉంటుంది. ఆ కిచెన్ని కూడా చాలా తప్పుగా కట్టుకొని ఉంటారు. పాయింట్లను వైజ్గా డివైడ్ చేస్తే మీ కిచెన్ కూడా తప్పే. చూద్దాం రండి. ఇక్కడ ఈ యొక్క సత్య, వృష రాక్షస గుణగణాలు ఉంటాయి కాబట్టి ఆ స్థానంలో భగవంతుణ్ణి మీరు కూర్చోబెట్టుకొని పూజ చేయరాదు. సింపుల్గా చెప్పాలంటే మనం పురాణాలలో మరియు మనకు సంబంధించిన ఇతిహాసాలు చూసుకున్నట్లయితే ఒక పాజిటివ్, ఒక నెగిటివ్ రెండూ కూడా ఎప్పుడు పోట్లాడుకుంటూ ఉంటాయి. లైక్ ఒక కంపారిజన్, దేవతలు అసురులు ఎప్పుడూ పోట్లాడుతూ ఉంటారు. మంచి కోసం దేవతలు, చెడు కోసం అసురులు. సో ఈ విధానాన్ని ఇక్కడ ఈ గుణగణాల్ని వీరికి ప్రతిక్షేపించారు. అయితే ఈ దేవతా గృహముని ఎప్పుడు కూడా ఈ భాగంలో కూర్చోపెట్టరాదు. ఏ వాస్తు శాస్త్రంలో కూడా పూజ రూమ్ని సత్య ప్లేస్లో, వృష ప్లేస్లో కూర్చోపెట్టండి అని ఇప్పటి వరకు ఎక్కడా లేవండి. సో మీరు వాస్తుశాస్త్ర ప్రకారం దేవతా గృహంను నిర్మించుకోలేదు.
అందుకే మీకు మీ ఇంట్లో అన్ని సమస్యలు ఎందుకు వస్తున్నాయి అంటే మొట్టమొదటి కారణం మీ యొక్క వాస్తు పురుష భగవంతుని మీరు ప్రతిరోజు పూజ చేయకపోవటం. ఇప్పటి వరకు ఏ వాస్తు ఛానల్లో రాలేదు, ఎవరూ చెప్పలేదు. ఎంతసేపు 9x9 చేయండి, ఎంతసేపు అది చేయండి ఇది చేయండి అని చెప్తుంటారు, గృహాన్ని సెంటర్ పెట్టుకోండి అని చెప్తారు. కానీ ఈశాన్య విదిశలో ఉన్న భగవంతుని యొక్క ఏదైతే తల భాగము, భుజాల భాగము, ఈ భాగమంతా నిర్మాణం ఏ విధంగా అయితే ఉంటుందో ఆ భాగంలో శ్లోకం ఏం చెప్పడం జరిగింది, మరి మనమేం చేస్తున్నాము, నిజానికి వాస్తుశాస్త్ర ప్రకారం గృహాన్ని నిర్మించుకున్నామా, సమస్యలు ఎందుకు వస్తున్నాయి, ఇవి ఆలోచించడం లేదు. దయచేసి గౌరవనీయులైన ప్రజలు, మీ ఇంట్లో మొట్టమొదటి సమస్యకు కారణం మీ పూజ రూమ్. ఈ వీడియోలో చెప్తున్నాను. ఇంకా కొన్ని సమస్యలు ఉంటాయి, దేనివల్ల మీరు ఇంట్లో నిర్మించుకునే విధానాలు సెకండ్ ఎపిసోడ్లో, నెక్స్ట్ ఎపిసోడ్లో కూడా నేను చెప్తాను మీకు ఏమేం తప్పుగా కట్టుకుంటున్నారు అనేది, ఎలా తప్పుగా కట్టుకుంటున్నారు అనేది కూడా నేను చెప్తాను. అయితే దాదాపుగా ఈ పూజ రూమ్ని ఇక్కడ నుంచి తీసేసి ఈశాన్య విదిశలో కడితే, ఇక్కడ నుంచి డోర్ని తీసేసి ఇటువైపు పెడితే ఇప్పటికీ ఎన్నో గృహాల్ని అలా మాడిఫై చేశాను నేను. అలా మాడిఫై చేసిన గృహాలన్నీ కూడా ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాయి. ఎందుకోసం అంటే నేను వారికి 6 మంత్స్కి ఒకసారి ఉత్తరాయణంలో చేస్తే దక్షిణాయనంలో 6 మంత్స్ లెక్కబెట్టి వాళ్ళకి గుర్తు తెచ్చుకొని ఫోన్ చేస్తాము. అదేవిధంగా దక్షిణాయనంలో చేస్తే ఉత్తరాయణంలో 6 నెలలు అయ్యేసరికి వాళ్ళకి ఫోన్ చేసి అడుగుతాం. సో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఆరోగ్య సమస్యలు ఏమన్నా ఇలా అడిగి తెలుసుకుంటాము. అటువైపు వెళ్ళేటప్పుడు వారి ఇంటికి వెళ్ళి ఒక అరగంట కూర్చొని నీళ్లు తాగి, సో ఈ విధముగా పాత గృహాలని కొత్త గృహాలని అబ్జర్వ్ చేస్తుంటుంది meenavaastu. సమస్యలు ఏమైనా తలెత్తాయా మాడిఫై చేసినప్పుడు పాత గృహాలని. సో ఇక్కడ నుంచి పూజ రూమ్ తీసేసిన తర్వాతనే గృహాలు అన్నీ చక్కబడ్డాయి. మరి రెండవ పాయింట్ కూడా ఉంది, వాస్తు సమస్యలకు నిలయం. దానిని కూడా ఇంకొక ఎపిసోడ్ చేసి చెప్తాను, మీరు చూస్తూ ఉండండి meenavaastu. ధన్యవాదాలు.